హాయ్ ఫ్రెండ్స్, మేము బంకోట్ కూర తీసుకొచ్చినాం. మా పొలంలో ఈరోజు ఫ్రెష్గా ఉంది. మా నల్గొండ జిల్లాలో వర్షాలు పడడం వల్ల మంచిగా ఈ ఆకుకూర మొలవడం జరిగింది. ఇది చాలా అంటే ఇది బంకగా ఉంటుంది కొంచెం. దీన్ని ఫ్రెష్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇది బంక ఉంటుంది అట్క బంకోట్ కూర అని వచ్చింది ఫ్రెండ్స్. ఇది పొలంలో ఉంటుంది అట్క, కొంచెం మట్టి ఇసుక ఉంటుంది. కొంచెం ఫ్రెష్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 2-3 సార్లు ఫ్రెష్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్ వాటర్తో కడుక్కొని తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కొంచెం వేగినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు అట్లనే ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కొంచెం ఉడికినాక ఒక 5 మినిట్స్ ఉడకనియాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మిరపకాయలు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మిరపకాయలు యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఆ తర్వాత కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని ఆ తర్వాత బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం ఫ్రెష్ చేసుకున్న బంకోట్ కూర తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని మొత్తం వాటర్ లేకుండా తీసి అందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా నీట్గా వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కొద్దిగా నిండుగానే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత అది ఉడికి కొంచెం దగ్గరకు అవుతుంది ఫ్రెండ్స్. కలుపుకోవాలి. కలుపుకొని ఒక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడకనియాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక స్పూన్ బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ తీసుకొని కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారం తీసుకోవాలి ఫ్రెండ్స్. కారం తీసుకొని అలా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకనియాలి ఫ్రెండ్స్. ఉడకనిసిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. బంకోట్ కూర రెడీ.
బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బంకోటి కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. Bye friends.